పదిలో ఆరు సబ్జెక్టులు ఫెయిల్, కేక్ కట్ చేసి ధైర్యం నింపిన తల్లిదండ్రులు. బెంగళూరులో నాటి ఇది ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. పదో తరగతిలో తమ కుమారుడు అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినా ఆ తల్లిదండ్రులు తేలిగ్గా తీసుకున్నారు. పైగా కేక్ కట్ చేసి వేడుక చేసి ధైర్యం చెప్పారు. బాగా కోల్టే జిల్లా నవనగర్కు చెందిన అభిషేక్ పదో తరగతి పరీక్షల్లో ఆరు సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యాడు. అన్ని సబ్జెక్టులు కలిపి ఆరు వందల ఇరవై ఐదుకు రెండు వందల మార్కులు వచ్చాయి. దీంతో సహ విద్యార్థులు కొందరు అభిషేక్ను హేళన చేశారు. కుమారుడి పరిస్థితిని గమనించిన తల్లిదండ్రులు ఏమాత్రం ఆలోచించకుండా ఒక కేక్ తెప్పించి కట్ చేయించి వేడుక చేశారు. పదో తరగతి పరీక్షలు మరోసారి రాసుకోవచ్చని, ఫెయిల్ అయినంత మాత్రాన ఆందోళన చెందవలసిన అవసరం లేదని గట్టిగా ధైర్యం చెప్పారు. ఆరు వందల ఇరవై మన దగ్గర ఆరు వందలేగా, వాళ్ళకి ఇరవై ఐదు మార్కులు ఎక్కువ ఉన్నట్టున్నాయి బెంగళూరులో. ఆరు వందల ఇరవై ఐదు మార్కులకు రెండు వందలే వచ్చినాయట. ఆల్ సబ్జెక్ట్ ఫెయిల్ అయినాట. ఓ విధంగా దీన్ని మనము వాళ్ళ తల్లిదండ్రులను అప్రిషియేట్ చేయాల్సిందే. ఇక చదువు అబ్బనోనికి ఎన్ని బరిగలతో కొట్టితేంది, ఎన్నిసార్లు తిడితేంది, ఎన్నిసార్లు వాడిని వెలివేస్తేంది. చదువు అబ్బనోనికి అబ్బది. క్లాసులో నలభై మంది విద్యార్థులు ఉంటే నలభై మందికి ఫస్ట్ ర్యాంక్ రాదు, ఒక్కడికే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. టాప్ టెన్ పది మందే ఉంటారు, ఇరవై మంది ఉండరు. కాబట్టి ఒకనికి చదువు వస్తుంది, ఒకనికి చదువు రాదు. కొన్ని కొన్నిసార్లు చదువు రానోడే చదువు వచ్చినోనికంటే కూడా ఎక్కువ సంపాదిస్తాడు. సంపాదన ప్రామాణికం కాదు, మార్కులు ప్రామాణికం కాదు. సమాజంలో మనం ఎట్లా బతుకుతున్నాం అనేదే ప్రామాణికం. దొంగతనం చేయకుండా, లంగతనం చేయకుండా, వ్యభిచారం చేయకుండా, ఇంకో సాటి మనిషిని హింసించకుండా పద్ధతిగా మనకున్నంతలో మనం బతికితే చాలు. అది మని మనిషి జీవిత పరమార్థం. కాబట్టి మార్కులే పరమార్థం కాదు. అట్లాని వాళ్ళ అయ్య కేక్ కట్ కట్ చేసిండు, ఆరు ఇట్లా ఆరింటికి పోయినా కేక్ కట్ కేక్ కట్ చేసిండు కాబట్టి ఏహ తిని తిరుగుదాం మనకేం చదువు అనుకునేరు. చదువుకోవాలి. ఇక ఈ వార్త చదివినాం కాబట్టి ఆరు కారు ఫెయిల్ అయిపోయినాయి నాయన, బెంగళూరులో కేక్ కట్ చేసిండు, నువ్వెందుకు కేక్ కట్ చేస్తలేవు, నీకు బుద్ధి లేదా నాయన, చూడు వాళ్ళ నాయనని చూసి నేర్చుకో అని అనే మన పోరగాళ్ళు కూడా ఉన్నారు కొందరు. కాబట్టి అది కాదు దాని ఉద్దేశం. ధైర్యం కోల్పోవద్దని, మానసికంగా దెబ్బతినద్దని, అందరి ముందట నువ్వేం సిగ్గుపడకని, నీకు మరో అవకాశం ఉంటుందని మాత్రమే వాళ్ళ తల్లిదండ్రులు అట్లా చేసిండ్రు. కాబట్టి ఇక దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన పోరగాళ్ళు ఆరింటికి ఆరు ఫెయిల్ మంచిది, మా అయ్య కూడా కేక్ కట్ చేస్తాడు అనుకునేరు. ఇంకో అవకాశం ఉన్నది, దాంట్లోనన్నా పాస్ అయ్యి కనీసం డిగ్రీ అయినా చదువుర్రి. దేశ చరిత్ర ఏందో, దేశ పరిస్థితులు ఏందో, దేశంలో ఎట్లా బతకాలో తెలుస్తుంది. డిగ్రీ అయినా చదవండి, మినిమం డిగ్రీ చదవండి కనీసం. చదువు రానోళ్ళు కూడా శ్రద్ధగా ఒక పంతొమ్మిది ఏళ్ళ పాటు డిగ్రీ కంప్లీట్ చేసి తర్వాత ఏ పనైనా చేయండి.
మొత్తమే చదవకపోతే మీకు ఏం తెలియదు, చరిత్ర తెలియదు, ఏం తెలియదు. వాట్సాప్లో ఫార్వర్డ్ అయ్యే మెసేజ్లే నిజం అనుకునే కాడికి వస్తుంది, ఫేస్బుక్లో రాసే రాతలే నిజం అనే కాడికి వస్తుంది. ఫేస్బుక్లో నిజాలు రాసేటోళ్ళు ఉన్నారు, అబద్ధాలు రాసేటోళ్ళు ఉన్నారు. ఆ అబద్ధాలకు నిజాలకు ఏందో తేడా అన్న గమనించాలి కదా. ఆ తేడా అన్న మనం గమనించాలంటే మనకు కనీసం విచక్షణ, చదువు, విజ్ఞత ఇవన్నీ అవసరం కదా. ఆ చదువు వల్ల విజ్ఞానం వస్తుంది. కాబట్టి చదువు ప్రతి వ్యక్తికి అవసరమే. చదువు ఉద్యోగానికే కోసం కాదు, ఉద్యోగం సంపాదించడానికి చదువు కాదు, విజ్ఞానం కోసం, నీలో విచక్షణ కోసం, సమాజం పట్ల అవగాహన కోసం నీకు చదువు అవసరం. కాబట్టి ఇక్కడ ఆరు సబ్జెక్టులు ఫెయిల్ అయింది కాబట్టి నేను కూడా ఆరు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి మా అయ్య దగ్గర పోయి కేక్ తీసుకురా నాయన అని అడుగుతా అంటే పొరపాటు. అలాంటి ఆలోచనలకు పోకుర్రి, చదవండి.